రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం 100వ వార్షికోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక రూ.100 కాయిన్ మరియు పోస్టల్ స్టాంపును రిలీజ్ చేశారు. భారత కరెన్సీపై తొలిసారిగా భరతమాత చిత్రాన్ని ముద్రించారు. నాణానికి ఒకవైపు జాతీయ చిహ్నం, మరోవైపు భరతమాత శక్తికి ప్రతీకగా సింహంతో కూడిన వరద ముద్ర రూపం ఉండటం విశేషం. ఆర్ఎస్ఎస్ 1925లో విజయదశమి రోజున స్థాపించబడినట్లు ఈ సందర్భంగా ప్రధాని మోదీ తెలిపారు. ఈ సంస్థ దేశ సేవ, ధర్మ విజయం, ఓర్పు, నిజాయితీ వంటి విలువలకు ప్రతీకగా నిలిచిందని చెప్పారు. 1963లో జరిగిన గణతంత్ర దినోత్సవ పరేడ్లో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు పాల్గొన్న దృశ్యం పోస్టల్ స్టాంపుపై ముద్రించారు. ఆర్ఎస్ఎస్ దేశంలో విభిన్న రంగాల్లో పలు సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూనే దేశాభిమానానికి దోహదపడుతుందని ఈ సందర్భంగా మోదీ కొనియాడారు. ముందు దేశం అనేది ఆర్ఎస్ఎస్ విధానమని తెలిపారు. ఈ 100 సంవత్సరాల ప్రయాణం దేశ సేవలో అత్యంత కీలకం.